నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
నా వర్ధన్నపేట నియోజకవర్గ పరిధిలోని అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాము. నాయకులకు గాని ధనికులకు గాని ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వబోను. ఒకవేళ ఇచ్చినా కానీ వాటిని మళ్ళీ మేము తీసుకొని నిజమైన అర్హులకే ఇస్తాము. మిమ్మల్ని ఎవరైనా ఇండ్లు ఇప్పిస్తాము అని చెప్పి డబ్బులు అడిగితే మా దృష్టికి తీసుకొని రండి. వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకునే విధంగా ముందుకు వెళ్తాను. మీరెవరూ కూడా మాకు ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ కార్డు కానీ పెన్షన్ కానీ రావడం లేదు అని అధైర్యపడాల్సిన అవసరం లేదు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందే విధంగా కృషి చేస్తానన్నారు. ప్రతిపక్ష బీఆర్ఎస్ బీజేపీ నాయకుల మాటలు మరియు బోకర్ల మాటలు విని మీరు ఎవరు మోసపోవద్దు. గత ప్రభుత్వ ఎమ్మెల్యేలాగా మాటలు చెప్పేవాని కాదు. నేనే స్వయంగా నేను మీ దగ్గరికి వచ్చి మీ సమస్యలు విని వాటిని పరిష్కరిస్తానని హామీ ఇచ్చిన గౌరవ వర్ధన్నపేట ఎమ్మెల్యే శ్రీ కేఆర్ నాగరాజు గారు.
విన్నావా? నేను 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 వచ్చి నేను వచ్చి నేను మీకు ఇల్లు ఇప్పించే బాధ్యత, సరేనా? మీరు ఎవ్వరు కూడా టెన్షన్ పెట్టుకోకండి. ఇల్లు రాలేదని, కార్డు రాలేదు, రేషన్ కార్డు రాలేదు, ఇంకా పెన్షన్ల కోసం నేను వచ్చి మళ్ళీ నేను నా చేతుల్లో సరేనా? ఎవ్వరు కూడా అవును పదిహేను చూసినామ్మా, అందుకనే చెప్తున్నా, ఎవ్వరు కూడా ఏం బాధపడకండి. హండ్రెడ్ పర్సెంట్ నేను వచ్చి ఇక్కడనే కుర్చీ చేసుకుని మీతో ఏదో కేసీఆర్ లాగా లేక ఎవరిలో మాట్లాడుతాను వస్తాను. మళ్ళీ నర్సులకు కూడా వచ్చి తప్పనిసరిగా ఇల్లు ఎవరికి రావాలి.